ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీకపురాణం పదిహేనవ అధ్యాయం పారాయణం. జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మాహాత్మ్యాన్ని గురించి ఎంత వివరించినా పూర్తి కాదు. ఇప్పుడు మరొక ఇతిహాసాన్ని చెప్తాను విను అని ఈ విధంగా అంటున్నారు. ఈ మాసంలో హరినామ సంకీర్తనలు వినడం, చేయడం, శివకేశవుల వద్ద దీపారాధన చేయడం, పురాణాన్ని చదవడం లేక వినడం, సాయంకాలం దేవతా దర్శనం, వీనిని చేయలేని వారు కాలసూత్రం అనేది నరకంలో కొట్టుమిట్టాడుతారు. కార్తీక శుద్ధ ద్వాదశీ దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యం కలుగుతుంది. శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యాలు ఇవ్వడం వల్ల విశేష ఫలితాన్ని పొందగలరు. ఈ విధంగా నెల రోజులు విడవకుండా చెయ్యడం వల్ల అలాంటి వారు దేవదుందుబులు మ్రోగుచుండగా విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్తారు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులలోనైనా నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపాన్ని ఉంచాలి. ఈ మహాకార్తీకంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రం దీపం ఉంచడం వల్ల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మిస్తారు. ఇతరులు ఉంచిన దీపాన్ని ఎగదోసి వృద్ధి చేయడం వల్ల లేక ఆరిపోయిన దీపాన్ని వెలిగించడం వల్ల అలాంటి వాళ్ల యొక్క సమస్త పాపాలు హరిస్తాయి. అందుకు ఉదాహరణగా ఒక కథ ఉంది, విను అని చెప్తున్నారు. సరస్వతీ నదీ తీరంలో శిథిలమైన దేవాలయం ఒకటి ఉంది. కర్మనిష్ఠుడు అనే దయార్ద్ర హృదయుడు అయినటువంటి ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకి వచ్చి కార్తీక మాసమంతా అక్కడే ఉండి పురాణ పఠనం చేసే తలంపురాగా ఆ పాడుబడి ఉన్న దేవాలయాన్ని శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామానికి వెళ్లి ప్రమిదెలు తెచ్చి దూదితో వత్తులు చేసి పన్నెండు దీపాలుంచి స్వామిని పూజిస్తూ నిష్ఠతో పురాణాన్ని చదువుతున్నాడు. ఈ విధంగా కార్తీకమాసం ప్రారంభం నుండి చేస్తూ ఉన్నారు. ఒక రోజున ఒక మూషికం అంటే ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెదికింది, తినడానికి ఏదైనా దొరుకుతుందేమో అని. కానీ తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి పడి ఉన్న వత్తిని తినవలసిన వస్తువేమో అని అనుకుని దానిని నోట కరచుకుని పక్కనున్న దీపం వద్ద ఆగింది.
ఆ నోట కరిచి ఉన్న వత్తి చివరికి అగ్ని అంటుకుని ఆ ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చింది. అది కార్తీకమాసం అవడం వల్ల శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలగడం వల్ల దాని పాపాలన్నీ హరించుకుపోయాయి. పుణ్యం కలిగినందున వెంటనే దాని రూపం మారి మానవ రూపంలో నిలబడింది. ధ్యాన నిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కనులు తెరిచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉన్నాడు. అది గమనించి ఆ యోగి పుంగవుడు, ఓయి, నీవెవరివి, ఎందుకు ఇలాగా నిలబడి ఉన్నావు అని ప్రశ్నించారు. అప్పుడు ఆ మనిషి అంటున్నాడు కదా, ఆర్యా, నేను మూషికాన్ని. రాత్రి నేను ఆహారాన్ని వెదుక్కుంటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకన దొరకకపోవడం వల్ల నెయ్యి వాసనలతో నిండి ఉన్న ఆరిపోయిన వత్తిని తినవలసినదేమో అని దాన్ని నోట కరుచుకుని పక్కనున్న దీపం చెంత నిలబడి ఉన్నాను. నా అదృష్టం కొలది ఆ వత్తి వెలగడం వల్ల నా పాపాలన్నీ పోయినందువలన కాబోలు వెంటనే పూర్వజన్మమెత్తాను. కాని ఓ మహానుభావ, నేను ఎందుకీ మూషిక జన్మం ఎత్తవలసి వచ్చింది? దానికి కల కారణమేమిటి? విశదీకరించండి అని కోరాడు. అప్పుడు ఆ యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టి వల్ల సర్వాన్ని తెలుసుకుని, ఓయి, కిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడివి, నిన్ను బాహ్లికుడని పిలిచేవారు. నీవు జైనమత వంశానికి చెందినవాడివి. నీ కుటుంబాన్ని పోషించడం కోసం వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరచిపోయి నీచుల సహవాసం వల్ల నిషిద్ధాన్నం తింటూ మంచివాళ్లని యోగ్యులని నిందిస్తూ పరుల చెంత స్వార్థ చింత కలవాడవై ఆడపిల్లలని అమ్మే వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెడుతూ సమస్త తినుబండారాలని కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకి అమ్మి ఆ విధంగా సంపాదించిన ధనాన్ని నీవు అనుభవించకుండా ఇతరులకి ఇవ్వకుండా ఆ ధనాన్ని భూస్థాపితం చేసి పిసినారివై జీవించావు. మరణించిన తరువాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపమనుభవించుచుంటివి. ఈరోజు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించడం వల్ల పుణ్యాత్ముడవయ్యావు. దానివల్లే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కాబట్టి నీవు నీ గ్రామానికి వెళ్ళి నీ పెరటిలో పాతిపెట్టిన ధనాన్ని త్రవ్వి ఆ ధనంతో దానధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకుని మోక్షాన్ని పొందు అని అతనికి నీతులు చెప్పి పంపించి వేశాడు. ఇంతటితో పదిహేనవ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.